ప్రజలు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను, సమస్యలను Deputy CM Pawan Kalyan దృష్టికి తీసుకువస్తున్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి నిత్యం అర్జీలతో రాష్ట్రం నలుమూలల నుంచి ప్రజలు వస్తున్నారు. మంగళవారం పవన్ కళ్యాణ్ కార్యాలయం వద్ద ఉన్న అర్జీదారుల నుంచి నేరుగా వినతులు స్వీకరించారు. వారు తెలిపిన సమస్యలను విన్నారు. మదనపల్లెకు చెందిన ఎంఆర్ లహరి అనే విద్యార్థి ఉన్నత విద్యకు అమెరికా వెళ్లేందుకు కన్సల్టెన్సీని సంప్రదించి కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీలో సీటు ఇప్పిస్తామని చెప్పి తమ నుంచి ముప్పై లక్షలు కన్సల్టెన్సీ నిర్వాహకుడు వెంకటరెడ్డి వసూలు చేశారని, తీరా చూస్తే ఆ పేరుతో యూనివర్సిటీయే లేదని మోసపోయామని లహరి, ఆమె తల్లి లక్ష్మి వాపోయారు. ఇందుకు సంబంధించిన వివరాలు నమోదు చేసుకుని పోలీసుల దృష్టికి తీసుకువెళ్లాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు.
ఉమ్మడి రాజధాని అని చెప్పి మీరు అటు వెళ్ళిపోయారు, హైదరాబాద్కి వెళ్ళిపోయారు.
అవును సార్.
ఏది మన ఉమ్మడి రాజధాని అని చెప్పి.
అవును సార్.
సో మీరు ఎక్కడ మీ బేసిక్ ఈ సవారీ అంతా ఎక్కడ చేస్తారు?
హైదరాబాద్ లోకల్ సార్.
మొత్తం ఎంతమంది ఉన్నారు మీరు?
మన మోటార్ ఫీల్డ్కి ఒక రెండు వేల మంది ఉంటాం సార్.
తెలంగాణ ప్రభుత్వానికి కూడా నా విన్నపం, దాదాపు రెండు వేల మంది ఆంధ్ర డ్రైవర్స్ ఉమ్మడి రాజధాని పరిధిలో ఆల్ ఇండియా పర్మిట్ తీసుకొని, తెలంగాణ టెంపరీ పర్మిట్ తీసుకొని ట్యాక్సీలు నడుపుతూ ఉన్నారు. దాదాపు లక్షల రూపాయలు ఈ లోన్ తీసుకొని పోస్ట్ మన ఉమ్మడి రాజధాని టైం అయిపోయింది అని చెప్పి అక్కడ స్థానికంగా ఉన్న వేలాది ఆంధ్ర డ్రైవర్లని ఇబ్బంది పెడుతున్నారు. సో మన అంటే నేను ఇది నాకు రాత్రి నా దృష్టికి వచ్చింది, ఇప్పుడు నా దృష్టికి వచ్చింది. ఆంధ్ర రాజధాని కూడా ఇక్కడ బలంగా ఎందుకు ఉండాలి, లేదంటే ఆంధ్ర అభివృద్ధి ఎందుకు ఉండాలి అని ఎందుకు కోరుకుంటున్నానంటే ఈ భవిష్యత్తులో ఇలాంటి రాకూడదనే, ఉత్పన్నం అవ్వకూడదనే నా కోరిక. అందుకనే ఆ పరిధిలోనే మేము చేసుకుంటా వెళ్ళిపోతూ ఉన్నాం. లక్ష రెండు లక్షలు లోన్లు తీసేసుకున్నాం. మా కనీసం కొంత సమయం కావాలి లోన్ తీర్చడానికి. ఇక్కడ నిజంగా ఒక నేను మాటిస్తున్నాను తెలంగాణ డ్రైవర్ సోదరులందరికీ, ఒకసారి ఇక్కడ రాజధాని పనులు మొదలవగానే అందరికీ కూడా ఇక్కడే పనులు ఎక్కువ ఉంటాయి. మీ అందరికీ కూడా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా, ఎందుకంటే మనందరం సో కార్మిక సోదరులందరూ బాగుండాలి, వారి కుటుంబాలు బాగుండాలి, మీ కుటుంబాలు బాగుండాలని కోరుకునేవాడిని. సో ముందస్తుగా నా విన్నపం, క్యాపిటల్ పరిధిలో ఉన్న, హైదరాబాద్ పరిధిలో ఉన్న తెలంగాణ డ్రైవర్ సోదరుల సంఘాలందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, ఇది.